ఏం లేదు మేడం, మన క్లాస్లో ఎవరో దొంగ ఉన్నారు, ఎలా కోకోవాలోని ఆలోచిస్తున్నాం మేడం.
సరే అయితే దొంగ దొరికాక నా దగ్గరకు తీసుకుని రండి పిల్లలు.
అలా చెప్పి లక్ష్మి మేడం వెళ్ళిపోతారు. పిల్లలు అన్నతే ఒక ప్లాన్ వేస్తారు.
ఓకే, నేను వెళ్ళి బెంచ్ కింద కూర్చుటను, ఈరోజు దొంగ ఎవరో తెలిసిపోద్ది.
జానకి అనుకున్నట్టు వెళ్ళి బెంచి కింద దగుని ఎవరు దొంగలిస్తున్నారో చూద్దాం అని రెడీగా ఉంది.
విక్రమ్ క్లాస్లోకి వచ్చాడు. ఏంటి, ఒకవేళ విక్రమేనా దొంగ? సరే చూద్దాం ఏం చేస్తాడో.
కొంత సమయం అయ్యాక విక్రమ్ క్లాస్ కి వచ్చి లంచ్ బాక్స్ దొంగతనం చేస్తాడు.
విక్రమ్, నువ్వు చాలా మంచి వాడివి అనుకున్న కాని నువ్వు దొంగతనం చేస్తావ్ అనుకోలేదు విక్రమ్.
పిల్లలు అంత కలిసి విక్రమ్ని లక్ష్మి మేడం దగ్గరకు తీసుకుని వెళ్తారు. కాని విక్రమ్ చాలా బాధపడతాడు.
తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి కింద ఉన్న లింక్ ని ప్రెస్ చేయండి.